హలో హాయ్ అండి. రేపు మా బాబు బర్త్డే. బర్త్డే అంటే అండి మెయిన్ మనము కేక్ కటింగ్ చేస్తారు, ఇంకా పెద్దల చేత ఆశీర్వాదం తీయించుకుంటారు, రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. ఫస్ట్ కన్న తల్లిదండ్రులకు వాళ్ళని కళ్ళారా చూడాలండి. ఎక్కడున్నా మనం ఎవరికైతే పుట్టామో వాళ్ళని కలవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. నేనైతే ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా చేస్తాను. అలాగే కన్న తల్లిదండ్రుల తర్వాత గురువులు ముఖ్యమైన వాళ్ళండి. మనకు చదువు చెప్పే గురువులు అంటే మన సర్వస్వం అండి వాళ్ళు. వాళ్ళకు మనం ఎంత చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. అలాగే ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి కదండి, అప్పుడు టీచర్స్ని ఎవ్వరు పిలవరండి. ఇప్పుడు పెద్ద అయిపోతారు, కాలేజీలకు వెళ్ళిపోతారు, అక్కడ ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు, రిలేటివ్స్ని పిలుచుకుంటారు. కానీ వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న గురువుల్ని ఎవరు పిలుస్తారండి పెళ్ళికి? గుర్తు పెట్టుకొని ఎంతమంది పిలుస్తున్నారు? ఒక్కరు కూడా పిలవరు, ఒక్కరు కూడా పిలవరండి. కానీ పిలవాలి. పిలిస్తే వాళ్ళ ఆశీర్వాదం అందరి ఆశీర్వాదాల కంటే గొప్పదండి. గురువు ఆశీర్వాదం. గురువుని తిట్టినోళ్ళు, గురువుని అవమానించిన వాళ్ళు, గురువుని గురించి చెడుగా మాట్లాడిన వాళ్ళు ఎప్పటికీ బాగుపడరండి. అది మాత్రం నోటెడ్, గుర్తుపెట్టుకోండి. మనము ఇప్పుడు కామన్ అయిపోయిందండి, తల్లిదండ్రులు ఆ స్కూల్లో టీచర్లని నానా మాటలు అంటారండి పిల్లల ముందే. ఇంకా పిల్లలకు గురువు మీద భక్తి ఎలా వస్తుంది? ఏంటి ఇలా చెప్పింది, ఏంటి ఇలా చేసింది, ఏంటి అలా చేసింది, పిల్లల ముందు ఎప్పుడు తిట్టకండి. ఆ విలువ అనేది పిల్లల్లో ఉండాలి. ఆ విలువ ఉంటేనే వాళ్ళకు భక్తి కలుగుతుంది. గురువు అంటే ఒక భక్తి వస్తుంది. గురువుని ప్రేమించని వాళ్ళు, గురువుని మర్యాద ఇవ్వని వాళ్ళు, గురువుకి విలువ ఇవ్వని వాళ్ళు జీవితంలో ఎప్పటికీ పైకి రారండి. మీరు రాసి పెట్టుకోండి. మీరు ఎంతన్నా చదువు చెప్పుకోండి, ఆన్లైన్లలో కంప్యూటర్లలో ఎంతన్నా చేసుకోండి, ఒక గురువు దగ్గర నేర్చుకున్న విద్యకు సరిసమానం కాదు. కాబట్టి నేను ఎక్కువగా టీచర్స్కే ఇంపార్టెన్స్ ఇస్తానండి. కాబట్టి నేను ఇది గొప్పగా చెప్పడం లేదు, పిల్లల్లో టీచర్లు అంటే ఒక ప్రేమ ఏర్పడాలి. మా బాబుకు చిన్నప్పటి నుంచి ఏ టీచర్ అయినా, వాడి ప్లే క్లాస్ టీచర్ అంటే పిచ్చి ప్రాణం వాడికి. తను వెళ్ళే ఏ టీచర్నైనా మర్యాదగా చూస్తాడు వాడు. అది నేను నేర్పించేది. కాబట్టి నేను టీచర్ల కోసమని ప్రతి సంవత్సరం అండి కేకులు ఇవ్వను. కేకులు నాకు నచ్చవు, కేకులు ఇవ్వం. పిల్లలందరికీ చాక్లెట్లు ఇస్తామండి. ప్రతి సంవత్సరము క్లాస్లో పిల్లలకి చాక్లెట్లు పంచుతాం. లేదా వీలైతే ఒక్కొక్కసారి పెన్నులు పంచిన సందర్భాలు కూడా ఉన్నాయి.
పిల్లలకి ఇవ్వాలి, టీచర్లకు ఇవ్వాలి. టీచర్లు భగవంతుడితో సమానం ఆ రోజు. కాబట్టి నేను టీచర్ల కోసము ఈ డబ్బాల్ని తెప్పించానండి. ఈ డబ్బాల్ని కొని డిమార్ట్లో తక్కువ రేటే, ఇల్లంతా చెత్తగా ఉంది అంటే ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ డబ్బాలండి, ఈ డబ్బాలో జస్ట్ ఏమి ఇవ్వడం లేదండి నేను ఎక్కువగా. వాళ్ళకి ఇది ఏ కొసానా రాదండి. అది ఈ గిఫ్ట్ అనేది వాళ్ళకు ఏ కొసానా రాదు. కాకపోతే మా బాబు కోసం నేను ఇస్తున్నానండి. మా బాబుకు టీచర్ అంటే ఒక రెస్పెక్ట్ ఉండాలి, అప్పుడే చదువు వస్తుంది. టీచర్ని ఒక్క మాటన్నా అది చదువు రాదండి. ఇదిగోండి స్వీటు ఇట్లా నీట్గా కవర్స్లో ప్యాక్ చేశానండి. జిప్లాక్ కవర్లు కొని ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. ఈ బాక్స్ ఒకటి కొని జిప్లాక్ కవర్స్లో స్వీటు, హాటు, రేపు మార్నింగ్ అరటిపండు ఏదన్నా ఒక పండు పెడతానండి ప్రతిసారి. పెట్టి ఇలా మూత పెట్టేసి అడిషనల్గా ఇంకేదన్నా చిన్నది ఇస్తానండి. అచ్చం స్వీటు హాటు పండే కాకుండా ఇంకేదన్నా చిన్న వస్తువు. మనకు నిత్యావసరం ఏదంటే మంచినీళ్ళండి. కాబట్టి నేను మంచినీళ్ళ బాటిల్ ఒకటి కొన్నా. కొని ప్రతి టీచర్కి వాళ్ళ బ్యాగ్లో సరిపోయేంత సైజు, పెద్ద సైజు నేను కొనలేను, వాళ్ళకు వందలు పెట్టి నేను ఇవ్వలేను. కానీ మా వాడికి ఒక అభిమానం ఏర్పడాలి. అభిమానం ఏర్పడినప్పుడే చదువు వస్తుంది. టీచర్ మీద అభిమానం లేకపోతే ఆ సబ్జెక్ట్ రాదు. నేను రాసిస్తా. అభిమానం ఉండాలి, గౌరవం ఉండాలండి. దానికోసమే ఇస్తున్నా నేను. నేను ఇచ్చేది వాళ్ళకు కోట్ల ఆస్తి కాదు. ఇది ఏం ఒక్క పూటకు కూడా రాదు వాళ్ళకి. ఎందుకంటే మా వాడికి పద్ధతి నేర్పించడానికి చేస్తున్నా ఇది. మా బాబు మంచితనానికి, మా బాబుకు మంచితనం నేనే నేర్పించాలి, అందుకోసం చేస్తున్నా. కాబట్టి ఇలాంటి బాటిల్ ఒకటి ఈ కవర్లో పెట్టి ఇలా ఇట్లా ప్యాకింగ్ కవర్లో పెట్టేసి బాటిల్ బాక్స్ పెట్టేసి ఇస్తున్నామండి. ఇదిగోండి బాక్సులు ప్యాక్ చేస్తున్నాను, వాళ్ళ క్లాస్కి వెళ్ళే వాళ్ళ వరకు మాత్రమే. అలాగే మా ఆయన గవర్నమెంట్ టీచర్ అండి. అక్కడ పిల్లలకు ప్రతి సంవత్సరం బెల్లపన్నం అంటే ఏమంటారు, బెల్లపు పొంగలి, ఆ పొంగలి పెడతానండి. పొంగలి పెడతాను. అలాగే వాళ్ళ కోసమని, అది చాలా తక్కువ మంది అండి కాబట్టి ఈ హల్వాలు తలా ఒకటి, మళ్ళీ చాక్లెట్స్ అండి, పిల్లలందరికీ చాక్లెట్స్, వాళ్ళకు కూడా చాక్లెట్లు, ఓకేనా. వాళ్ళ కోసము చిన్న బాటిల్స్ కొన్నానండి, వాటర్ బాటిల్స్ గిఫ్ట్.
అంటే పిల్లలకి ఇస్తే అది మహాపుణ్యం అండి, మహాపుణ్యం. అందులో వాళ్ళు చాలా బీదవాళ్ళు, నిజంగా బీదవాళ్ళు. వాళ్ళందరికీ నేను ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తాను. కాబట్టి ఈసారి ఆ హల్వా అంటే వాళ్ళకి చాలా ఇష్టం. వాళ్ళందరూ ముస్లిమ్స్ అండి, ముస్లిమ్స్కి హల్వా అంటే ఇష్టం కదా, అందుకని హల్వా ఒకటి, ఈ బాటిల్ ఒకటి, చాక్లెట్స్ గిఫ్ట్గా ఇస్తానన్నమాట. ఇలా మా బాబు బర్త్డే అవుతుంది. సాయంత్రము కేక్ కటింగ్ మా ఇంటి వరకే ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని వాడికి కొత్త డ్రెస్ వేసి డెకరేషన్ చేసి కేక్ కటింగ్ చేసుకొని తినేసి ఎంజాయ్ చేస్తాం. ఆ రోజంతా విలువలతో కూడిన పుట్టినరోజే అవుతుంది. ఓకేనా?